మా అన్న మురళన్న గారితో హిమవంత్ పరిచయం నాకు కొంచెం నేను కూడా వెస్టర్న్ హోటల్కి పీస్తున్నా అంటే టిఫిన్ పెట్టి పంపుతాను ఏమైనా వచ్చినాయి ఇట్లా ఒక సంస్థను ఏర్పాటు చేస్తున్నారని దీనికి ఇంత విజన్ ఉందని చెప్పి గోవింద్ గారు చెప్పింది నేను ఆ డీటెయిల్స్లో పోను రమేష్ గారు ప్రెసిడెంట్ జోసెఫ్ గారు శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అతిథులు గోవింద హరి గారు మా మురళన్నకి రామకృష్ణ గారికి అదేవిధంగా సాకేష్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం కానీ ఒక రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తాయి ఎందుకంటే చాలా విషయాలు వారు స్పృశించారు కాబట్టి చెప్పినారు కాబట్టి ఒకటి మాత్రం సత్యం ఏకత ఐక్యతలో ఉన్న శక్తి అది చాలామందికి అర్థం కాదు దాని శక్తి చాలా గొప్పగా ఉంటుంది రెండవ మాట ఏంటంటే జనరల్గా ఒకప్పుడు ఇంత సంపద లేదు ఇంత టెన్షన్ కూడా లేదు ఆ పూటకుంటే గొప్పగా బతికేటువంటి రోజుల్ని మనం చూసినాం కానీ వాళ్ళ ఈ ప్రపంచాన్ని చూసిన తర్వాత సంపద జీడిపిలు జిఎస్డిపిలు ఇవన్నీ బ్రహ్మాండంగా కనపడుతున్నాయి కానీ టెన్షన్ మాత్రం చాలా సీరియస్గా ఉంది అని టెన్షన్ చాలా సీరియస్గా ఉంది అందువల్ల ఆ కాలానికి ఈ కాలానికి ఉన్నటువంటి తేడా ఏంటంటే ఆనాడు ఇంత మనీ ఓరియెంటెడ్ సమాజం లేకుండే ఇవాళంత మనీ ఓరియెంటెడ్ సమాజం కాదు ఆనాడంత ప్రశాంతత దైవభక్తి పరస్పర సహకారం ఇవే ఎజెండా ఉండే తప్ప ఇంత కాంపిటీషన్ ఇంత సంపద మీద దృష్టి ఇవన్నీ ఉండేటివి కాదు అందువల్లనే మెల్లమెల్లగా ఈ పారిశ్రామికరణ మొద మొదలైన తర్వాత కొలాబరేషన్స్ కార్టర్స్గా ఏర్పడడం సంపదని ఎక్కువ సృష్టించడం కాన్సన్ట్రేట్ చేయడం అనేది జరిగిపోయింది కానీ సమాజానికి ఇది కొంచెం హాని చేస్తానే విషయం చాలామంది గమనించలేకపోయారు కాన్సంట్రేటెడ్ ఎకానమీ లీడ్స్ టు పవర్టీ అంటారు కాన్సన్ట్రేట్ ఎకానమీ లీడ్స్ టు పవర్టీ అంటారు కాన్సన్ట్రేటెడ్ పవర్ ఆల్సో లీడ్స్ టు డిస్ట్రక్షన్ అంటారు కాబట్టి ఇవాళ మనం ఈ సమాజంలో రాణించాలని చెప్పి గొప్పగా కళ్ళు కంటున్న వాళ్ళు మీరంతా నలభై ఐదు సంవత్సరాల లోపల ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క నిష్ణాతులు మీరు ఇవాళ కన్స్ట్రక్షన్ రంగం ఉంది కన్స్ట్రక్షన్ రంగంలో అనేక రకాలు ఉంటాయి అలా అంటే ఒక్కరే చేసుకోవడం అనేది అంత ఈజీ కాదు పరస్పరం సహకరించుకోవడం ఎక్స్చేంజ్ చేసుకోవడం కనెక్టివిటీ పెంచడం అందరితో పాటు ముందుకు నడవడం అనేది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది ఒక్కొక్కసారి మనిషి తనకైనా సమస్య వస్తే ఇంకో పంచుకునేటువంటి వేదిక కూడా ఇది పనిచేస్తుంది మీరు నాకు తెలిసి మీరు ఇంటరాక్ట్ అవుతూనే ఉంటారు నీలో ఉన్నటువంటి బాధలేంటి ఇతరుల ఉన్న బాధలేంటి ఎట్లా అధిగమించవచ్చు అన్ని ఆలోచనలు ఒకరికే రావు అన్ని ఆలోచనలు ఒకరికే రావు దీంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ఎక్స్ట్రాడినరీ ఉన్న వాళ్ళు ఉంటారు కొంత మీడియంగా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు స్పాంటేనియస్గా ఒకదానికి సొల్యూషన్ చెప్పేవాళ్ళు ఉంటారు కొంత లేట్గా చెప్పేవాళ్ళు ఉంటారు ఏకతలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఎక్స్ట్రాడినరీ ఉన్నవాళ్ళు ఈ మిడిల్ ఉన్నవాళ్ళు కింద ఉన్నవాళ్ళు అందరూ కూడా కలిసి అభివృద్ధిలో భాగం పంచుకున్నటువంటి సిస్టానికి ఇది గొప్పగా దోహదపడేటువంటి అంశం ఇది కాబట్టి ఇవాళ మీరు ఈ కాంపిటీషన్ వ్యవస్థలో ఈ కాంపిటీషన్ వ్యవస్థలో ఈ ఈ ప్లాట్ఫామ్ గొప్పగా ఉపకరిస్తుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను రెండవది మీరు ఎథిక్స్ గురించి మాట్లాడినారు సోషల్ రెస్పాన్సిబిలిటీస్ గురించి మాట్లాడినారు సిస్టమ్ గురించి మాట్లాడినారు మా గోవింద్ గారి గారు కూడా కొంత టచ్ చేసిండు దట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ ఇవాళ డబ్బు అన్నిటికీ పరిష్కారం కాదు డబ్బు అన్నిటికీ పరిష్కారం కాదు ఇవాళ బిజినెస్లో ఉన్నవాళ్ళు ఎంటర్ప్రీనర్షిప్ ఉన్న వాళ్ళంతా కూడా ఏదో దోసుకుంటున్నారనే కాన్సెప్ట్ తప్పు సమాజంలో ఎవరి తెలివితేటలు ఎవరి ఎక్స్ట్రానరిజం వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తేనే ఇది బాగుపడేటువంటి ఆస్కారం ఉంది ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాం ఇంతకుముందు వీరే చెప్పినట్టుంది బ్రెయిన్ డ్రెయిన్ ఒకప్పుడు మేము చిన్నతనంలో ఇక్కడ చదువుకున్న డాక్టర్ ఇక్కడ చదువుకున్న సైంటిస్ట్ ఇక్కడ చదువుకున్నటువంటి మేధా సంపత్తి ఇతర దేశాలకు పోతూ ఉంది వరల్డ్ డెవలప్ అవుతున్నారు అని మనం చిన్నప్పుడు మేము చెప్పుకునేది ఇవాళ ట్రంప్ ఒక మంచి పని చేసారు మనకి చెడ్డ పని చేయాలని చాలామంది అంటారు కానీ ఎస్ మా దేశంలో ఉన్నటువంటి వాళ్ళకే మేము పనిస్తాం ఇలా మేము ఇతర దేశాల నుంచి అలా ఆహ్వానించామనేది ఇవాళ మేక్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా ఏ స్లోగా అయితే మోడీ గారు ఇచ్చిండ్రో సంపూర్ణంగా అమలు జరిగే ఆస్కారం ఉందని చెప్పి నమ్మేదాంట్లో నేను ఒకరిని ఎందుకంటే ప్రపంచం మొత్తంలో మేము పొలిటికల్ లీడర్లెం మేము పొలిటికల్ లీడర్లు మేము ఏం కోరుకుంటాం మేము రెండే రెండు కోరుకుంటాం ఒకటి రాజ్యాంగ స్ఫూర్తి సంపద సంపద సమస్త ప్రజల అవసరాలు తీర్చేదిగా ఉండాలని కోరుకుంటాం మేము సంపద సమస్త ప్రజల అవసరాలు తీర్చేదిగా ఉండాలని కోరుకుంటాం నెంబర్ వన్ నెంబర్ టూ సమాజంలో డిస్పారిటీస్ కనుక ఎక్కువ ఉంటే వేరియేషన్కి ఎక్కువ ఉంటే ప్రశాంతమైన సమాజం ఉండదు గుర్తుపెట్టుకోండి ఏమనుకుంటారంటే నాకు మాత్రం బ్రహ్మాండంగా రోడ్స్ రాయి కారు ఉంది నాకు మాత్రం బ్రహ్మాండంగా ఇల్లు ఉంది నాకు మాత్రం బ్రహ్మాండంగా బిజినెస్ ఉంది అంటే కుదరదు నీవు ప్రశాంతంగా ఉండాలనుకున్నా కూడా సమాజంలో ఆ డిస్పాటి ఉండకూడదు అంటెస్ట్ ఉండకుండా ఉండాల్సిన అవసరం ఉంది అంటే ఏం కోరుతాం ఇక్కడ సమాజంలో ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది కూడా సమానంగా ఉండాలని కోరుకుంటాం అది మా బాధ్యత మేము పొలిటికల్ లీడర్గా మా బాధ్యత కానీ ఎక్కడో కొంత దారి తప్పింది కాబట్టి అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి మీరు చూస్తున్నారు అమెరికా ఎందుకు డెవలప్ కాగలిగింది ఇవాళ మనం ఏ స్టార్టప్స్ గురించి మనం మాట్లాడుతున్నామో ఏ రీసెర్చ్ గురించి మాట్లాడుతున్నామో ప్రపంచంలో ఏ దేశమైతే రీసెర్చ్ మీద కాన్సన్ట్రేట్ చేయదో న్యూ ఇన్నోవేషన్స్కి సపోర్ట్ చేయదో ఆ దేశం బాగుపడదు ఆ దేశం అమెరికా కాబట్టి అది బాగుపడ్డది ఇవాళ మనం మోడీ గారు వచ్చిన తర్వాత ఎన్ని స్టార్టప్లు ఉండేటివి ఇవాళ ఎన్ని స్టార్టప్స్ వచ్చినాయి ఇవాళ కొత్తగా చదువుకున్న పిల్లలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి వాళ్ళ ఆలోచనలు ఆవిష్కరించడానికి ఇవాళ భాజపాత ఫస్ట్ టైం నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అండ్ ట్వంటీ ఫైవ్ నాలుగు లక్షల కోట్ల రూపాయలు అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూసే కాదు నువ్వు ఇలాంటి వాటికి సపోర్ట్ చేయాలని చెప్పి భాజప్త ఫస్ట్ టైం బడ్జెట్లో పెట్టుకున్నది ఇవాళ ఒకప్పుడు నీకు గొప్ప మేధా సంపత్తి ఉన్నప్పటికి కూడా మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు లేక మీకు సపోర్ట్ చేసుకునే వాళ్ళు లేక మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు లేక మీదంతా మాదింత సంప గింత సంపత్తి ఉంది నన్ను అర్థం చేసుకోలేసి బాధపడేవాళ్ళు ఇవాళ ఆ పరిస్థితి లేదు మీకు ఎంత ఉంటే అంత గొప్పగా ఎలివేట్ అయ్యేటువంటి ఆస్కారాన్ని కలిగించింది ఇవాళ భారత ప్రభుత్వం భారత ప్రభుత్వం కాబట్టి మీ ఎదుగుదలకి ఆకాశమే అద్దుగా మీరు ఎదగడానికి ఆస్కారం అండి దీంట్లో ఇవాళ నేను అనుకుంటా ఒకప్పుడు చాలా నినాదాలు సెవెంటీ నైన్ ఇయర్స్ చైనా మనకంటే ఎంత వెనుకబడి ఉండేది మేము చెప్తే చదువుకున్న వాళ్ళం భారతదేశానికంటే చైనా ఎన్నో రెట్లు ఎంకబడి ఉండేది ఇవాళ నైన్టీన్ ఫార్టీ నైన్ వాళ్ళు బ్రిటరు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి ఇండిపెండెన్స్ వచ్చింది కానీ వాళ్ళు ఎక్కడున్న మనం ఎక్కడో చూడండి వాళ్ళు ఎక్కడున్న మనం ఎక్కడో చూడండి ఇవాళ ప్రపంచం మొత్తంలో మోడీ గారు తిరుక్కుంటా చెప్తున్నారన్న అంశాలు ఉన్నాయి నా భారత్ నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ఎదిగింది నా భారత్ రేపు మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవసరించబోతుంది నా భారత్ రేపు ప్రపంచ చిత్రపటం మీద నంబర్ వన్ స్థానం నిలిపే ప్రయత్నం చేస్తా దట్ ఈస్ విక్సిత్ భారత్ నైన్టీన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఎందుకు వారి నిరాదమి వాళ్ళు వారికి ఒకటే మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు మీలాంటి ఎక్స్ట్రాడినరీ ప్రతి నిమిషం నాకు తెలిసిన మనిషి పడుకున్నప్పుడు తప్ప ఒకప్పుడు పని గంటలు అంటే ఎయిట్ అవర్స్ చరిత్రలో పని గంటలు అంటే పద్నాలుగు గంటలు పిల్లల ముఖం కూడా చూసేవాళ్ళు కాదు పనిలో కంపెనీలో పనిచేసేవాళ్ళు పిల్లల ముఖం కూడా చూసేవాళ్ళు కాదు రాత్రి పది గంటకు వస్తే ఉదయం మూడు గంటకు నాలుగు గంటకు మళ్ళీ పోయేటువంటి పరిస్థితి ఉండేది కానీ ఇవాళ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత నీవు కూడా పదహారు గంటల పాటు పనిలో ఉంటున్నావు గుర్తుపెట్టుకో ఇవాళ మనకి ఎయిట్ అవర్స్ పని గంటలు కాదు పదహారు గంటలు పని గంటలు అంటే అర్థం ఏంటంటే మోడీ గారు ఏ ప్రపంచ చిత్రపటం మీద నంబర్ వన్ కంట్రీగా ఆవిష్కరించాలి ఎవాళ్ళు కావాలని చెప్పి కలుగు దానికి కారణం ప్రపంచం మొత్తములో ఇవాళ యువశక్తి కలిగిన దేశం భారతదేశం ఒకటి మాత్రమే గుర్తుపెట్టుకోండి ఇవాళ జపాన్లో లేరు చైనాలో లేరు అమెరికాలో లేరు ఏ యూరోప్లో లేరు ఆ యువశక్తి కలిగిన ఏకైక దేశం భారతదేశం అది జ్ఞానవంతంగా ఉండాలనుకుంటున్నాయినా అది ఆరోగ్యవంతంగా ఉండాలనుకుంటున్నాయినా ఇవాళ ఏ వెస్ట్రన్ కల్చర్ మోజులో పడి అనేక మంది అనేక రకాల అవలక్షణలతో చెడిపోతున్నారు ఇవాళ డబ్బే డబ్బే ఎజెండాగా వాళ్ళు ఎన్ని అనెథికల్ బిజినెస్ చేసి యువతను చెడగొట్టే ప్రయత్నం చేస్తుందో దాని గురించి నేను డీటెయిల్గా చెప్పాల్సి మనం ప్రాణం అంతా అవశ్యపోతుంది ఒక్కోసారి ఎటుపోతుండో మనం అనిపిస్తుంది ఇవాళ అందుకనే భారత్ అని చెప్పి భారత్ అయినా నషా నశాముక్తి భారత్ ఇలా డ్రగ్స్ రాజ్యం వెళ్తున్నాయి ఇలా డ్రగ్స్ రాజ్యం వెళ్తున్నాయి ఇలా మత్తుతో యువత ఎట్లా అదైతుందో మనం చూస్తూ ఉన్నాం ఇవాళ వాళ్ళని కనుక ఇంకా పూర్తి స్థాయిలో మనం ఇన్వాల్వ్ చేయగలిగితే వాళ్ళ మీద సంపత్తిని కనుక మనం ఈ దేశ ఎదురులో భాగం చేయగలిగితే మనతో పోటీ పడగలిగే దేశం ఏది లేదు ఒక చైనా మాత్రమే గుర్తుపెట్టుకోవడం అందువల్ల వారు ఇవాళ కళ్ళు కంటున్నారు దాన్ని కళ్ళగనమే కాదు దాన్ని ఆచరించే ప్రయత్నం కూడా చేస్తారు జనరల్గా పొలిటికల్ లీడర్లు రాజకీయాల కోసం చాలా స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు చాలా మాట్లాడుతుంటారు కానీ తక్కువ మాట్లాడి ఎక్కువ పనిచేసేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి యథా రాజా తదా ప్రజా అంటారు గుర్తు యథా రాజా తదా ప్రజ అంటారు నీ పాలకులు గొప్పవాళ్ళు అయితే నీ దేశం కూడా గొప్ప ఉండేటట్టు ఆస్కారం ఉంది మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను నేను ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు జిఎస్టి ట్యాక్స్ విధానం రావాలని చెప్పి టూ థౌజండ్ నైన్లో ఎప్పుడో డిసిషన్ తీసుకున్నారు మన్మోహన్ సింగ్ గారు గొప్ప ఆర్థిక వ్యవస్థ అని మనం విన్నాం వారు ఆర్థిక మంత్రిగా ఉన్నారు వారు ప్రధానమంత్రిగా ఉన్నారు నాకు తెలిసి రిఫార్మ్స్కి ఆద్యుడు రిఫార్మ్స్కి ఆద్యుడు మన్మోహన్ సింగ్ అని మనం అంటాం కానీ ఒక జిఎస్టి ట్యాక్స్ విధానాన్ని తీసుకోవడానికి జంకిండ్ ఆయన ఆయనకు అవగాహన ఉన్నా మేధా సంపత్తి ఉన్నా ఆయన పనిచేయలేకపోయింది ప్రధానమంత్రి కూడా టూ థౌసండ్ నైన్లో ఒడిషన్ తీసుకున్నారు కానీ టూ థౌజండ్ ఫోర్టీన్లో మోడీ గారు వచ్చింది మోడీ గారు వచ్చిన తర్వాత మోడీ గారి పెద్ద ఆర్థికవేత్త కాదు మోడీ గారు పెద్ద మేధా సంపత్తున్నోడు కూడా కాదు కానీ మోడీ గారికి ఆకలి తెలిసినోడు మోడీ గారు స్వయంగా ఆకలిని దుఃఖాన్ని తనివి తీరి అనుభవించినోడు కాబట్టి నేను ప్రధానమంత్రినైనా నా దేశంలో నేను అనుభవించిన దుఃఖం నేను పడ్డ కష్టం నా జాతి అనుభవించొద్దు నా భారత ప్రజలను అనుభవించొద్దు అనేది ఆయనకు ఒకటి తెలిసిన డాక్టర్ ఆయన కాబట్టి టూ థౌజండ్ ఫోర్టీన్లో తక్కున మేము జిఎస్టీ దీన్ని అమలు చేస్తా అని చెప్పి ఒక కమిటీ వేసాం మాకు జైట్లీ గారు చైర్మన్ ఇరవై తొమ్మిది రాష్ట్రాల ఆర్థిక మంత్రులు దాంట్లో మెంబర్లు మేము ఒక మూడు సంవత్సరాలు తిరిగినాం త్రీ ఇయర్స్ తిరిగిన తర్వాత ఇది ఇక్కడే కాదు ఇతర దేశాలు కూడా తిరిగి రావాలి ఎక్కడెక్కడ అమలు చేస్తుందని చెప్పి నేను మేము హాస్టల్ లేకపోయినాం ఒక వన్ వీక్ టెన్ డేస్ హాస్టల్ పోయి స్టడీ చేస్తున్నాం థౌసండ్ లేక రెండు నిమిషాలు మాట్లాడతాను ఆకలి అయితే అయితే మేము ఆస్ట్రేలియా పోయినాం నేను అప్పుడు భారతీయ జనతా పార్టీ కాదు మీకు తెలుసు నా పార్టీ వేరు నేను ప్రతిపక్షంలో ఉన్నాను కానీ అక్కడ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే మీ ఇండియన్స్ మీ ఇండియన్స్ ట్యాక్స్ కట్టే కల్చర్ ఉందా అని అడిగినారు అది లేదు చదువుకుండా రా అడిగారు వంద శాతం టెలిసి లేదని చెప్పినాం అసలు దేశం బాగుంది కాన్సెప్ట్ ఉందా ఎక్కువ లేకపోవచ్చు మాకని చెప్పినాం కానీ ఇలాంటి దేశంలో మీ మోడీ గారు ఎట్లా జిఎస్టీని అమలు చేస్తాడు అని అడిగాడు అంటే మేమన్నాం రెండు మూడు నిమిషాలు తరితిన చేపడ్డాం నిజమే మేము షాపు పోయినామంటే విత్ ఆ అవుటా అంటాడు జీరోనా బిల్ అంటాడు ఎట్లా ఎట్లా ఎగబెట్టాలనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది తప్ప ఎట్లా కట్టాలని కాన్సెప్ట్ తక్కువ మా సంపత్తితోటే ఈ దేశం బాగుపడుతున్నటువంటిది ఈ ట్యాక్సులతోటే వ్యవస్థ పెడతానటువంటి కాన్సెప్ట్ కూడా తక్కువ అవును నిజమే అనుకోని టక్కని ఒక మాట చెప్పిన మా మోడీ గారికి మా మోడీ గారికి కొత్త విజన్ ఉందండి తప్పకుండా అమలు చేస్తారని చెప్పి మళ్ళీ ఒక మాట చెప్పాడు అంటే ఆస్ట్రేలియాలో ఏ ప్రభుత్వం అయితే జిఎస్టీ ట్యాక్స్ విధానం అమలు చేసిందో ఆ ప్రభుత్వం నెక్స్ట్ ఎన్నికల్లో ఓడిపోయింది అని అంటే మేము మోడీ గారు కూడా ఓటమి సిద్ధంగా ఉన్నారా అని విన్నాను మా మోడీ గారు ఓడతాడాకెళ్తే నాకు తెలుసు కానీ ఈజ్ నాట్ ఏ పవర్ ఓరియంటెడ్ మ్యాన్ ఈజ్ ఏ పీపుల్ ఓరియంటెడ్ మ్యాన్ అని చెప్పాడు నేను పవర్ కోసం ఆడటపడా ఆయన దేశం కోసం ఆడటపడేటాడు అయింది మేము వచ్చినాం సెవెంటీన్ పార్లమెంట్లో పెట్టిండ్రు మమ్మల్ని అందరినీ పిలిచిండ్రు అందరు ఆర్థిక మహిళలు మొట్టమొదటిసారి అందరూ కూడా పెట్టాం టుడే ద జీఎస్టి కలెక్షన్ ఫర్ మంత్ టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కరోస్ దండియా టుడే ఎట్లా సాధ్యమైంది చాలా మంది చాలా రకాలు మాట్లాడుతూ ఉంటాడు ధన్ అకౌంట్లు కో ఓపెన్ చేయగానే మొత్తం బ్లాక్ మనం తచ్చి పడుతుంది ఒక్కొక్క అకౌంట్లో ఇరవై వేలు ఎత్తదా మూడు యాభై వేలు అవుతుందా రెండు లక్షలు ఎత్తదా అని చెప్పి క్రిటిసైజ్ చేశారు క్రిటిసైజ్ చేశారు కానీ అంటే ఒక నిర్ణయం నేను యధా రాజా ప్రజ ఎందుకనంటే దేశ భవిష్యత్తు దేశ భవిష్యత్తు తరగతి గదిలో ఉందనేమో కొటారి గారు చెప్తారు దబ్దుల్ కలాంగారు చెప్తారు కానీ దేశ భవిష్యత్తు పార్లమెంట్లో తీసుకునే నిర్ణయాల మీదనే ఆధారపడి ఉంటుంది గుర్తుపెట్టుకోండి అసెంబ్లీలో తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది మీకు పాలకుల మీద ఇష్టం లేకపోవచ్చు నాయకులు అంటే కూడా మీకు ఇష్టం లేకపోవచ్చు రాజకీయాల మక్కువ లేకపోవచ్చు కానీ నీ చరిత్రను రాసేది మాత్రం వాళ్ళే అనే విషయం మీరు మర్చిపోకండి అందులో భాగమే అలా భాగమే ఇవాళ జనద అకౌంట్లో ఓపెన్ అయ్యింది ఓపెన్ అయిన తర్వాత యాభై కోట్ల మందికి అందరు మహిళలకు ఓపెన్ అయింది నేను అంటున్నా ఇవాళ నీకు తెలియకుండానే నీకు తెలియకుండానే మొత్తం అందరూ బాజాప్తా కూరగాయలు అమ్ముకుంటోళ్ళు చదువు రాదు వాళ్ళకి చికెన్ సెంటర్లో ఉండదు చదువు రాదు వాళ్ళకి మటన్ షాప్లో చదువు రాదు వాళ్ళకి చివరికి నాలుగు బజార్లలో బిడ్డ అని చెప్పి అడుక్కునే మా తల్లి కూడా ఇది కొట్టి కొట్టిబిడ్డ అంటుంది డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఇట్లాంటి చదువుకోని దేశంలో ట్యాక్స్ అంటే ఏందో తెలియని దేశంలో ఇవాళ మొత్తం ప్రపంచంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అత్యధికంగా చేస్తున్న దేశం భారతదేశం గుర్తుపెట్టుకోండి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిన అంటే ఒక చిన్న నిర్ణయం ఒక చిన్న నిర్ణయం ఎంత గొప్ప మార్పును తెచ్చి పెడుతుందో మీ కళ్ళ మీద కనపడుతుంది అందుకనే అనేక రకాల రిఫార్మ్స్ కూడా మీరు ఇవాళ కొన్ని బాధపడతారు ఇంకా కొంత ఉంది పర్మిషన్ ఇవ్వంగానే వాడు ఇన్ని లక్షలు అడుగుతాడు అన్ని లక్షలు అడుగుతాడు ఇంత సత్తాయిస్తాడు అంత సత్తాయిస్తాడు ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ ఎప్పుడో పోతాయి తప్పకుండా మీకు తెలుసో కదా ఈ మధ్యకాలంలో డబ్బులు దొరుకుతలేవు పైసలు దొరుకుతలేవు అసలు ఇంట్లో పోతే పదివేల రూపాయలు వాటి కార్డు పడుకోండి పోతనే వాడు నువ్వు ఎక్కడ ఏమైనా కార్డు ఉండే సాధననుకుంటాడు చివరికి ఫోన్ ఉండే సరిపోతుంది ఇంతకుముందు బట్ట బ్యాగులో పైసలు నా లేవో ఇప్పుడు పైసలు చూసుకుంటలేవు ఈవెన్ మన సహచరిని కంటే కూడా నీ సహచరిని ఎవరైపోయినప్పుడు సెల్ ఫోన్ అయిపోయింది అది ఉంటే అన్నీ సమకూరియే పరిస్థితి వచ్చింది కాబట్టి డెఫినెట్గా మీరు ఇవాళ తొలి తొలి ప్రయత్నం ఏం చేసిండ్రో డెఫినెట్గా ఇది సక్సెస్ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది మనిషి మనిషి ఫ్రెండ్షిప్ కోసం వెతుక్కుంటుండు మనిషి మంచి ఫ్రెండ్ కోసం వెతుక్కుంటుండు మనిషి సందర్భం వచ్చినప్పుడు అవసరం వచ్చినప్పుడు ఒక సపోర్ట్ కోసం వెతుక్కుంటుడు ఆయన ఏదైనా సమస్య ఉంటే ఎక్స్చేంజ్ చేయాలని కూడా కోరుకుంటు ఇతరుతో ఎక్స్చేంజ్ కావాలని కోరుకుంటున్నాడు డెఫినెట్గా ఈ ఏకం మీ ఏకం ఏదైతుందో ఈ ఏకం ఇది గొప్ప సంస్థగా ఎదగాలని ఎథిక్స్ అండ్ వాల్యూస్ డబ్బులు సంపాదించిన ఒకటే కాదు మనం చాలామంది చూస్తూ ఉంటాం ఒక సత్యపోతగా పట్టించుకోము ఒక చచ్చిపోతే బాధపడతాం మన ఇంట్లో కుటుంబ సభ్యులు చచ్చిపోతే ఎట్లా బాధపడుతుందా మనిషి అంటూ గుర్తుపెట్టుకోండి మొత్తం ప్రపంచంలో గ్లోప్ అయిన ఒక మనిషికి మాత్రమే మనిషి జీవితం మాత్రమే గొప్పదని చెప్పి మనం అనుకుంటాం మనిషి జీవితం మాత్రమే అనుకుంటాం అందుకని ఆ మనిషి ఆ మనిషి ఎంత గొప్పగా ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పినారు నేను సోషల్ దాంట్లో ఉన్నా అని చెప్పి మేము ఇరవై ఐదు ఏళ్ళుగా ఉంటేనే ఉంటాం డెఫినెట్గా అయ్యో పాపం తాయా బిడ్డ అనేటువంటి పరిస్థితి రావాలి ఏముంటుంది శ్రీకృష్ణుడు చెప్పిండు ఇవాళ నువ్వు అనుభవిస్తున్న సంపద నిన్న వేరొకళ్ళది ఉండే ఇవాళ నువ్వు అనుభవిస్తున్నావు రేపు ఇంకోటి అనుభవిస్తాడు కుటుంబాలు గట్లే ఉంటాయి కుటుంబాలు గట్లే ఉంటాయి దేశాలు కూడా గట్లే ఉంటాయి ఒకప్పుడు రవి అస్తమించని సామ్రాజ్యం ఎవరు వాళ్ళు బ్రిటన్ ఇవాళ ఉందా బ్రిటన్ రాజ్యాలు కూడా కులాబ్సీ అయిపోతాయి గుర్తుపెట్టుకోండి అందుకనే మనం మనం ఇవాళ కేవలం డబ్బు అనే కాకుండా సాటి మనిషిని ఆదుకునే తత్వం తప్పకుండా ఉండాలి నీవు బాగుపడితేనే నీవు బాగుపడితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది ఈ దేశం బాగుపడుతున్న భావన కూడా ఉండాలి తప్పకుండా నీ మీద సంపత్తి మీద నా దేశంలో పేదరికం పోయినటువంటి కాన్సెప్ట్ ఉండాలి నీ కళ్ళ ముందే నీ ఇంట్లో పనిచేస్తున్న తల్లి నీ ఇంట్లో పనిచేస్తున్నటువంటి బట్టలు ఇచ్చుకునేటువంటి ఒక అమ్మ వాళ్ళ జీతం ఎంత వాళ్ళ బతికెంత మన బతికెంత తప్పకుండా ఆలోచించుకోవాలి నీ కొడుకు నీకెంత ప్రేమను బట్ట దూసుకెట్టే ఆమె కొడుకు కూడా అంత ప్రేమగా చూసుకుంటుంది నీ ఇంట్లో పనిచేసే ఆమె కూడా అంత ప్రేమగా చూసుకుంటుంది కానీ నువ్వు మాత్రం పోతే ఒక్క రోజులో వాళ్ళ జీతం అంతా ఖర్చు పెట్టద్దు నీ పిల్లల కోసం కానీ వాళ్ళు ఖర్చు పెట్టలేరు వాళ్ళు ఖర్చు పెట్టలేరు సంపద పెరిగింది ఇవాళ చాలా మాట్లాడుతుంది మనం కానీ ఎక్కడో కొంత బాధాకరమైన సన్నివేశాలు ఉన్నాయి ఇవాళకి నేను మనం చూసినాం ఇవాళ ఈ రాష్ట్రంలో ఇంత రిచ్ రిచ్ స్టేట్ అనే ఈ రాష్ట్రంలో మీకు తెలుసా కోటి రేషన్ కార్డులు అని చెప్పించింది కోటి తెల్ల రేషన్ కార్డు దిస్ ఈజ్ నాట్ అ గుడ్ సైన్ ఫర్ ద సొసైటీ గుర్తుపెట్టుకోండి మీరు ఇవన్నీ ఇస్తున్నారంటే సమాజం ఎదుగుతున్నట్టు కాదు సమాజం రిగ్రెసివ్ ప్రొగ్రెసివ్ స్థానం ఉండదు రిగ్రెసివ్ స్థానం ఉంటుంది కాబట్టి ఇవాళ మనం ఆయుష్మాన్ భారత్ కార్డులు ఇస్తున్నాం తెలుగు రేషన్ కార్డులు ఇస్తున్నాం లేదా డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాం సమాజం ఇచ్చే స్థాయిలో ఉండొద్దు వాళ్ళకు వాళ్ళు సృష్టించుకునే స్థాయిలో ఉండాలి ఆ సృష్టించుకునే స్థాయికి మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి మన వాళ్ళకి సపోర్ట్ చేయాలి మీరు మంచిగా ఎదగండి వాళ్ళు మంచిగా ఎదిగేటట్టు చేయండి వాళ్ళే ఇల్లు కట్టుకుంటారు చేయండి గిదెందుకు బిడ్డా నాకు తెలియనేషన్ కార్డు నేను బతు నాకు నేను బతకగలుగుతున్నటువంటి ధైర్యం రావాలి వాళ్ళకి ఇగో వ్యవస్థ అంతిమంగా గది కావాలి అది ఇవ్వాలంటే తప్పకుండా మీరు గొప్ప వల్ల ఉండాలి మీరు ఎదగాలి ఈ దేశం ఎదగాలి మీరు ఎదగాలి అగో ఆ వర్గం కూడా ఎదగాలని చెప్పి కోణాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకొని పనిచేయాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం జై బాబు మాట మీరు ఇందాక చెప్పినట్టు సెంట్రల్ గవర్నమెంట్ ఏ విధంగా సహకారం చేస్తుందో మన రూమ్ లో ఇద్దరు యంగ్స్టర్స్ ఉన్నారు ఎంఎస్ఎంసి సెక్టర్ నుంచి వాళ్ళకి పదిహేను లక్షలు సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ వచ్చింది వైష్ణవి అండ్ అవిన ప్లీజ్ సో ట్వంటీ ఇయర్స్టార్ట్ ఆహార యోజన కంపెనీ స్టార్ట్ ఆమె సో దే గాట్ ఎయిట్ ఫ్రమ్ సెంట్రల్ గవర్నమెంట్ అని సో మన చుట్టూనే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎయిడ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు సో అది ఒకసారి మీ ముందు రికగ్నైజ్ చేద్దామని థ్యాంక్ యూ Thank you, thank you once again. Uh, and I will now hand it back to Mr. Ramesh, Thank you, sir. Thank you, everyone. Over to General Security of uh, Finance Generally, we used to have business areas and business opportunities after launching the chapter and uh, together as a chapter. But we already had a couple of governments made mm -hmm. before the launching of the chapter. Okay. And we already made uh, a couple of businesses also mm -hmm. with bond. Just so will, will share the kind of so performance for the pre Good morning again. So I am pleased to present our performance pre-launch report. Please. So before having this meeting, we had, like you know, as president said, we had a couple of coffee meets. And within that, we have generated 152 business opportunities within the and the total value of the business flows is 57 lakhs.